నమస్తే, AP Teachers TV YouTube ఛానల్కి స్వాగతం. ఇవాళ ఉదయం ప్రభుత్వ ఉద్యోగులకి ఒక మంచి వార్త అంటూ ఉత్తర్వులు వెలువడ్డాయి. అదేంటంటే, ఎన్నికల విధుల్లో పాల్గొన్న అధికారులందరికీ కూడా ఒక నెల పూర్తి జీతం చెల్లించమని ప్రభుత్వానికి ఆదేశిస్తూ ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించడం జరిగింది. అయితే అది ఎలక్షన్ డ్యూటీలో పాల్గొన్న అందరికీ అని అనుకుంటున్నారు, కానీ అందరికీ కాదు, కొందరికి మాత్రమే గ్రాస్ శాలరీ ఇస్తారు. ఎవరెవరికంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా district election officers, district revenue officers, returning ఆఫీసర్స్కి, assistant returning ఆఫీసర్స్కి, అలాగే అదర్ ఎలక్షన్ స్టాఫ్ అంటే ఆఫీస్లో రెవెన్యూ ఆఫీసులో సూపరింటెండెంట్స్కి, డిప్యూటీ తహసీల్దార్లకి, సీనియర్ అసిస్టెంట్లకి, జూనియర్ అసిస్టెంట్లకి, టైపిస్టులకి, అలాగే కలెక్టరేట్లో ఎలక్షన్ విభాగంలో పనిచేసినటువంటి ఉద్యోగులకి, సీనియర్ అసిస్టెంట్లకి, అంటే రిటర్నింగ్ ఆఫీసర్స్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్స్కి ఈ హానరోరియం అనేది ఇస్తారు. అంతేగాని టెంపరరీ డ్యూటీలో అంటే లిమిటెడ్ పీరియడ్ అంటే ఆ 2 రోజుల మట్టుకి ఆ ఎలక్షన్ డ్యూటీలో పాల్గొన్నటువంటి పోలింగ్ స్టాఫ్స్కి అంటే జోనల్ ఆఫీసర్స్కి కానీ, రూట్ ఆఫీసర్స్కి కానీ, పోలింగ్ ఆఫీసర్స్కి కానీ, ఓపీఓలకి కానీ, ఏపీఓలకి కానీ, అబ్జర్వర్స్కి, మైక్రో అబ్జర్వర్స్కి, కౌంటింగ్ ఆఫీసర్స్కి ఇవ్వరు. ఇది ఈ ఆదేశాల యొక్క స్పష్టత. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని తాజా వీడియోల కోసం మన AP Teachers TV YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.